రహస్య సాధన యూట్యూబ్ ఛానల్లో ఈరోజు ఒక అద్భుతమైన మంత్ర విద్య గురించి మాట్లాడుకోబోతున్నాము. తంత్ర విద్యలలో అన్ని విద్యల కంటే పెద్ద విద్య, అత్యంత శక్తిశాలి విద్య నికుంబలాదేవి విద్య గురించి తెలుసుకోబోతున్నాము. నికుంబలాదేవి మహాకాళికాదేవి అమ్మవారి అత్యంత ఉగ్ర స్వరూపము. నికుంబలాదేవి అమ్మవారు రావణాసురుడి కులదైవం కూడా. నికుంబలాదేవి అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి భిన్న భిన్నమైన పూజలు, కఠోర మంత్రదీక్షలను రావణాసురుడి ప్రథమ కుమారుడు మేఘనాథుడు చేసి అమ్మవారి సిద్ధి పొంది అద్భుతమైన సిద్ధులను తన వశం చేసుకోవడం జరిగింది. ఈ అమ్మవారి సిద్ధి పొందిన మేఘనాథుడు ఇంద్రదేవుడిని సహితం ఓడించి ఇంద్రజిత్ అయ్యాడు. మేఘనాథుడిని ఇంద్రజిత్తు అని కూడా పిలుస్తుంటారు. నికుంబలాదేవి సాధనలు చేసి మేఘనాథుడు గొప్ప గొప్ప సిద్ధులను పొంది ముల్లోకాలలో అత్యంత శక్తివంతమైన అసురుడిగా మారాడు. ఈ అమ్మవారి సిద్ధి పొందడానికి గురుబలం తప్పనిసరిగా ఉండాలి. బ్రహ్మచర్య పాలన తప్పనిసరిగా చెయ్యాలి. చాలా భయానక అనుభవాలు మంత్ర సాధనలలో జరుగుతాయి. భయస్థులు, సాధన ప్రపంచంలో కొత్తవారు ఈ సాధన చేయకూడదు, చేయలేరు కూడా. ఈ అమ్మవారి సాధన రెండు రకాలుగా చేయవచ్చు, తామసిక రూపంలో మరియు సాత్విక రూపంలో. ఈ విద్య సిద్ధి ద్వారా షట్కర్మలు చేయవచ్చును. అద్భుతమైన మాయావి సిద్ధులు సాధకుడికి దొరుకుతాయి. ఈ మహాశక్తి సిద్ధి చేసుకుంటే ఇంకా సాధకుడు ఇతర సాధనలు చేయవలసిన అవసరమే లేదు. నికుంబలాదేవి సాధనలో చాలా ఆటంకాలు, సమస్యలు, అనేకమైన ఇబ్బందులు వస్తాయి. వీటన్నింటినీ ఎదుర్కొని ధైర్యంగా ఈ మంత్రం సిద్ధి చేసుకుంటే ఆ సాధకుడు సాధించలేనిదంటూ ఏది ఉండదు. సర్వమా అమ్మవారు నికుంబలాదేవి సాధకుడి జీవితంలో తీసుకుని వస్తుంది. కానీ సాధకులు మరో విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. సాధన మధ్యలో ఏవైనా అన్య కారణాల వలన సాధన ఖండితమైతే, అనగా సాధన ఆగిపోతే సాధకుడి పరిస్థితి ఎంత భయానకంగా ఉంటుందో వర్ణన కూడా చేయలేము. అందుకనే పట్టుదల, ఏకాగ్రత, సాధన పట్ల పూర్తి సమర్పణ ఉంటేనే ఈ సాధన చెయ్యాలి. సాధనల విషయంలో అనుభవాలు లేకపోతే ఈ విద్యను సిద్ధి చేసుకోవడం అసంభవము, భయానకం కూడా గుర్తుపెట్టుకోండి. ఈ మంత్ర విద్య సిద్ధి చేసుకుంటే మీ శత్రువులు ఎంతటి బలవంతులైనా మీ ముందు తల వంచడము, మిమ్మల్ని చూసి భయపడడము, మీకు దూరంగా ఉండడం ఖాయం, గుర్తుపెట్టుకోండి. ఈ అమ్మవారిని నరసింహిని అని కూడా అంటారు. ఎలాంటి శక్తినైనా, ఎలాంటి చెడు ప్రయోగం అయినా, ఎలాంటి శత్రువైనా మీకు కొన్ని మైళ్ళ దూరంలోనే ఆగిపోవడం జరుగుతుంది. ఈ సాధన అనుష్ఠానం 41 రోజులు కఠోరంగా చేస్తేనే సిద్ధిస్తుంది. ఒకసారి నికుంబలాదేవి సిద్ధి చేసుకుంటే ఆజీవన కాలము, అనగా సాధకుడు బ్రతికి ఉన్నంత కాలము అజేయుడులా ఉంటాడు. సాధకుడికి ఓటమంటూ ఉండదు. సాధకుడిని సాధకుడి కుటుంబాన్ని రక్షిస్తుంది అమ్మవారు. శత్రువును పరాస్తులను చేయవచ్చు, ఏ కార్యమైనా చేయవచ్చు. ఈ సాధనలో సాధకుడు నికుంబలాదేవి అమ్మవారికి ఎరుపు రంగు, నలుపు రంగు పువ్వులను సమర్పితం చేసుకోవాలి. ఈ సాధన విధి మరియు విధానాలు చాలా గుప్తమైన పద్ధతిలో చెయ్యాలి. ఇది బహిర్గతంగా చేసే సాధన కాదు, చాలా గుప్తంగా చేసే సాధన. సాధకుడి వస్త్రాలు కూడా నలుపు రంగు ఉండవలసి ఉంటుంది. ఈ మంత్రసిద్ధి ద్వారా సాధకుడు ఆకాశంలో ఉన్న దుష్టశక్తులను, భూమి మీద ఉన్న దుష్టశక్తులను, పాతాళంలో ఉన్న దుష్టశక్తులను, జలంలో ఉన్న దుష్టశక్తులను అదుపు చేయగలుగుతాడు, దిగ్బంధనం చేయగలుగుతాడు. ఈ విద్య ద్వారా సర్వరోగ వినాశనం కూడా జరుగుతుంది. సాధారణ సాధకులు ఈ సాధన చేయకూడదు. ఈ సాధన సిద్ధి అనేది మహావిద్య సాధనలలో శ్రీ విద్య లేదా కాళికుల విద్యలు సిద్ధి చేసుకున్న సాధకులు మాత్రమే ఈ సాధన చేయగలుగుతారు. ఈ అమ్మవారి సాధన అమావాస్య లేదా దీపావళి లాంటి గడియలలో అమానుష ప్రాంతంలో లేదా ఏకాంత స్థలంలో అనుష్ఠానం చేసి సిద్ధి చేసుకోవచ్చు. రోజు అర్ధరాత్రి 11 గంటలు లేదా 11 గంటల తరువాత అనగా 12 గంటల వరకు మంత్రజపాన్ని ప్రారంభించి చేయవలెను. ఈ సాధన సిద్ధి ద్వారా తీవ్ర వశీకరణం చేయవచ్చు, వశీకరణం తెంచవచ్చు కూడా, శత్రు ఉచ్చాటనం చేయవచ్చు. ఎవరికైతే భూలావాదేవీలలో సమస్యలు ఎదురవుతున్నాయో వారు ఈ యొక్క మంత్ర విద్య సిద్ధి చేసుకుంటే వారి యొక్క భూలావాదేవీల సమస్యలన్నీ సమూలంగా పరిష్కరించబడతాయి. రావణాసురుడి కులదేవి అయిన నికుంబలాదేవి అమ్మవారిని సిద్ధి చేసుకోవడం అంత సులువేమీ కాదు. నికుంబలాదేవి స్వయంభూ దేవి మహామాయ ఆదిపరాశక్తి స్వరూపమే. ఈ అమ్మవారిని ప్రత్యంగిరాదేవి, భద్రకాళి, అఘోర లక్ష్మి, పూర్ణచండి ఇలా భిన్న భిన్నమైన అవతారాల రూపంలో కూడా పూజిస్తారు. కానీ అమ్మవారి నికుంబలాదేవి స్వరూపము అత్యంత క్రోధ ఊర్జా శక్తిని కలిగి ఉంటుంది. భయానక శక్తి, దివ్యశక్తి. కొన్ని వేల సాధకులలో కొంతమంది సాధకులు మాత్రమే సాధన సిద్ధి చేసుకోగలుగుతారు. ప్రతి సాధకులు ఈ మంత్ర ఊర్జా శక్తిని అదుపు చేసుకోలేరు. నూతన సాధకులు ఈ సాధన ఎందుకు చేయలేరంటే సాధన భయానక వాతావరణాన్ని సృష్టిస్తుంది. సాధన ప్రాంగణంలో చుట్టుపక్కల వాతావరణంలో గుడ్లగూబలు మరియు గబ్బిలాలు తిరగడము, శబ్దాలు చేయడము, చిన్నపిల్లల చిత్ర విచిత్రమైన ఏడుపు శబ్దాలు వినిపించడము, చిత్ర విచిత్ర ఛాయా స్వరూపాలు కనిపించడము. ఈ మంత్రజపం అనుభవం లేని వారు చేస్తే శరీరంలో వణుకు పుట్టడము, జపం చేస్తున్నప్పుడు భిన్న భిన్నమైన దర్శనాలు కలుగుతాయి. సాధన ప్రారంభించే రోజు చాలా ఆటంకాలు ఎదురవుతాయి. ఈ సాధన అనుభవం కలిగిన గురు పర్యవేక్షణలో చెయ్యాలి.
అదే ఉద్దేశంతో ఆసక్తి ఉన్నవారు గురు పర్యవేక్షణలో ఈ సాధన చేయాలనుకునే వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. ఎందుకంటే సాధకుడు అనుభవాలు లేకుండా సొంత ప్రయోగాలు అనేవి ఉగ్ర సాధనలు చేసేటప్పుడు చేయకూడదు. నికుంబలాదేవి సాధన అత్యంత ఉగ్ర సాధన. ఈ సాధనలో కఠోరమైన పరీక్షలు జరుగుతాయి. ఎలాంటి అనుభవం లేకుండా సొంత ప్రయత్నాలు చేసి ఇలాంటి మంత్ర సాధన చేసుకోకూడదు. సాధన ఫలించకపోగా చెడు పరిణామాలు కూడా ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. ఒక్కసారి ఈ సాధన, మంత్ర సాధన సిద్ధిస్తే ఆ సాధకుడికి ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. దాంతోపాటుగా సమాజంలో పేరు ప్రతిష్ట అనేది సాధకుడికి లభిస్తుంది. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. శత్రువుల బాధల నుంచి విముక్తి కలుగుతుంది. సాధకుడు మరియు సాధకుడి కుటుంబంలో ఎలాంటి ఆర్థిక సమస్యలు, ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు. ఎంతటి మాంత్రికుల ప్రయోగాలనైనా తాంత్రికుల ప్రయోగాలనైనా తిప్పికొడుతుంది. ఎందుకంటే ఈవిడని ప్రత్యంగిరాదేవి అని కూడా అంటుంటారు కాబట్టి. అలాగే ఈ సందర్భంగా సాధకులకు సంబంధించిన మరో సందేహాన్ని కూడా ఈ వీడియో పరంగా తెలియపరచడం జరుగుతుంది. చాలా మంది సాధకులకు తాము మంత్రసిద్ధి చేసుకున్న తర్వాత వారి మంత్రశక్తిని లోక కళ్యాణం కొరకు, వారి యొక్క స్వీయ రక్షణ కొరకు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. కొన్ని నెలలు వారి ప్రయోగాలు చేసిన సందర్భంలో విజయవంతం అవడం జరుగుతుంది. అనగా వారి ప్రయోగాలు ఫలిస్తాయి. కొన్ని నెలల తర్వాత అకస్మాత్తుగా వారు చేసే ప్రయోగాలు పనిచేయకుండా ఉంటాయి. దీనికి మూల కారణం ఏమిటంటే చాలా సాధకులు తమ విద్యలను ఎవరో కట్టువేశారు లేదా తమ విద్యలకు కట్టుపడింది అనే ఒక అపోహ అనేది ఉంటుంది. ఏ సాధకుడైనా కఠోరమైన తపస్సు చేసి అన్ని నియమాలు పాటించి మంత్రసిద్ధి పొందిన తర్వాత ఇతరులు అనవసరంగా కట్టువేయడం అనేది జరగదు. ఎందుకంటే సిద్ధి అనేది సాధకుడికి సంబంధించింది. ఎప్పుడైతే ఆ సాధకుడు ఆ యొక్క సిద్ధిని, ఆ యొక్క శక్తిని నియంత్రణ చేసే విధి విధానాలు మర్చిపోతాడో, ఆ శక్తిని నియంత్రణ చేయలేడో, అలాంటి పరిస్థితుల్లో ఆ శక్తి సాధకుడి నుంచి దూరంగా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎప్పుడైతే సాధకుడు మంత్రమును పదే పదే ఇతర ప్రయోగాలకు వినియోగించుకుంటూ ఉంటాడో, ఆ వినియోగించిన తర్వాత ఆ మంత్రాన్ని పునర్జాగృతం అనేది చేయకుండా ఉంటాడు. అలాంటి సందర్భంలో అతని శక్తి అనేది పనిచేయకుండా ఉంటుంది. ఆ మంత్రం ప్రయోగించినా కూడా పనిచేయకపోవచ్చు. ఆ పని చేయకపోవడం వల్ల చాలా మంది సాధకులు అపోహలకు గురవుతారు. మా మంత్రం అనేది కట్టుబడిపోయింది, ఎవరో మా మంత్రాన్ని కట్టువేశారు, లేదా మా మంత్రం పనిచేయట్లేదు, ఇలాంటి విచిత్ర విచిత్రమైన ఆలోచనలు సాధకుడి మదిలో రావడం జరుగుతుంది.
అయితే చాలా సాధకులు పొరపాటు పడేది ఇక్కడే. ఎప్పుడైనా కూడా మంత్రం సిద్ధించిన తర్వాత ఆ మంత్రాన్ని అన్య కార్యాలలో ప్రయోగించే సందర్భంలో మంత్రం ప్రయోగించిన తరువాత ఏవైనా మంచి గడియలు చూసుకొని ఒక మాల లేదా 3 మాలలు అదే మంత్రాన్ని ఏకాంతంగా కూర్చొని జపించాలి. తద్వారా తాను ప్రయోగించడం ద్వారా ఖర్చైన ఊర్జాశక్తి మరలా సాధకుడు తన శరీరంలో ప్రవేశింపజేసుకోగలుగుతాడు. అంటే మరలా ఆ యొక్క ఊర్జాశక్తిని పొందగలుగుతాడు. ఇదే అసలైన రహస్యం. చాలా సాధకులకు ఈ విషయం తెలియక సిద్ధి చేసుకున్న వెంటనే భిన్న భిన్నమైన సమస్యల పరిష్కారం కోసం మంత్రాన్ని ప్రయోగం చేస్తూ ఉంటారు. 2-3 నెలలు ప్రయోగం చేసిన తర్వాత అకస్మాత్తుగా ఆ శక్తి కార్యం చేయడం వదిలేస్తుంది. మంత్రం ప్రయోగించినా ఆ మంత్రం ద్వారా ఇతరులపైన ప్రభావం అనేది కనిపించదు. ఇతరులపైన ప్రభావం కనిపించాలంటే మీరు ఎప్పుడైనా కూడా మంత్రాన్ని ప్రయోగించిన తర్వాత ఏదైనా మంచి రోజు చూసుకొని అదే మంత్రాన్ని ఒక మాల లేదా 3 మాలలు జపించాలి. ఈ విషయాన్ని ప్రతి సాధకుడు అర్థం చేసుకుంటే వారి యొక్క సిద్ధిని జీవితాంతం వారితో కొనసాగించుకోగలుగుతారు. మంత్రసిద్ధి చేసుకున్న తర్వాత ఎవరు కూడా ఇతరులు ఆ శక్తిని కట్టువేయడం అంటే అంత సాధారణమైన విషయం కాదు. అలాగే మన సిద్ధిని మన నుంచి దూరం చేయాలంటే అంత సులువైన విషయం కాదు. ఎందుకంటే సాధకుడికి దైవానికి ఉన్న ఏదైతే బంధం అనేది సిద్ధి రూపంలో ఉంటుందో దాన్ని దూరం చేయడం అనేది ఇతరుల వల్ల అసాధ్యమని చెప్పవచ్చు. ఎప్పుడైతే సాధకుడు ఆ విద్యను దుర్వినియోగం చేస్తాడో, ఎప్పుడైతే విద్య ద్వారా సాధకుడికి అహంకారం పెరుగుతుందో ఆ విద్య తనంతట తానే సాధకుడిని వదిలేసి దూరంగా వెళ్ళిపోవడం జరుగుతుంది. లేదా సాధకుడు పదే పదే విద్యను వినియోగించిన తర్వాత తగిన విధంగా ఆ మంత్రాన్ని మళ్ళీ జాగృతం చేసుకోకుండా ఉంటాడో అలాంటి సందర్భంలో ఆ శక్తి సాధకుడికి పనిచేయదు. అందుకే సాధకులు అపోహలు పెట్టుకోకూడదు. ఎవరో కట్టు వేశారు లేదా మంత్రం పనిచేయకుండా ఎవరో ఏదో ప్రయోగం చేశారు అని ఆలోచనలు పెట్టుకోకూడదు. ఎందుకంటే 100కి 100% సాధకులు చేసే పొరపాటు ఏమిటి? మంత్రాన్ని ప్రయోగించిన తర్వాత ఆ యొక్క మంత్ర ఊర్జా శక్తి తగ్గిపోతుంది. కాబట్టి ఆ మంత్ర ఊర్జా శక్తిని మళ్ళీ సాధకుడు పొందడానికి ఏవైనా అద్భుత గడియలలో కూర్చొని ఒక మాల లేదా 3 మాలలు జపించాలి. లేదా సాధకుడు సమయాన్ని కేటాయించగలిగితే రోజువారీ జీవితంలో రోజు ఒక మాల జపించాలి తాను సిద్ధి చేసుకున్న మంత్రాలను. లేదా రోజుకు కనీసం 21 సార్లైనా మంత్రాన్ని జపించాలి. ఈ ప్రకారంగా ఏ సాధకుడైతే తమ తమ మంత్రాలను జపిస్తూ ఉంటారో సిద్ధి చేసుకున్నవి, వారి యొక్క సిద్ధులు ఖచ్చితంగా జాగృతంగా ఉంటాయి. ఈ విషయాన్ని గమనించండి. అలాగే ప్రతి సాధకుడు కూడా మంత్రాన్ని ప్రయోగించిన తరువాత ఏ కార్యం కోసం అయితే ప్రయోగిస్తారో ఆ కార్యం అనేది సిద్ధించిన తర్వాత, ఆ కార్యం అనేది ఫలించిన తర్వాత, ఆ కార్యం అనేది జరిగిన తర్వాత ఆ మంత్రానికి సంబంధించిన మూల దైవిక శక్తి ఏదైతే ఉంటుందో ఆ శక్తికి నైవేద్యాలు అనేది సమర్పితం చేసుకోవాలి. ఈ విషయం కూడా గమనించండి. మీరు ప్రయోగాలు చేసుకుంటూనే పోవడం అనేది విషయం కాదు ఇక్కడ. మీరు ప్రయోగాలు చేసిన తర్వాత ఆ శక్తికి, ఆ ప్రయోగం ఫలించిన తర్వాత ఆ శక్తికి మీరు నైవేద్యాలను సమర్పితం చేసుకోవాలి. నైవేద్యాలను సమర్పితం చేసుకోవాలి. రెండవది మంత్రజపం అనేది చేయాలి. ఈ ప్రకారంగా శక్తిని మీరు అదుపు చేసుకోగలుగుతారు. అంతే తప్ప మీరు అపోహలకి గురై ఎవరో నా శక్తిని కట్టువేశారు, ఎవరో నా మంత్రాన్ని పనిచేయకుండా కట్టువేశారు, నా విద్యలు పనిచేయకుండా కట్టువేశారు అనే అపోహ అనేది వదిలేసేయండి. ఎందుకంటే మీ శక్తిని మీరు నియంత్రణ చేసుకోగలుగుతారు. ఒకవేళ మీ శక్తి మాటి మాటికి కార్యం చేయట్లేదు అనుకుంటే కోల్పోయిన విద్యను తిరిగి పొందే విద్యలు కూడా ఉంటాయి. అంటే కోల్పోయిన మన మంత్ర విద్య మరలా మనం తిరిగి పొందేందుకు కూడా అద్భుతమైన విద్యలు ఉంటాయి. ఈ విషయాన్ని కూడా గమనించండి. కానీ దాదాపుగా సాధకులకు జరిగేది 99% మాత్రం 100కి 99% సాధకులు ఆ యొక్క మంత్రాన్ని పునర్జాగృతం చేసుకోరు. ప్రయోగాలకు ప్రయోగిస్తుంటారు కానీ మళ్ళీ వాటిని జాగృతం చేసుకోరు. ఇది సాధకుల పెద్ద పొరపాటు. దాంతోపాటుగా చాలామంది సాధకులు అనుభవం లేనివారు ఉగ్ర సాధనలు చేయాలి, పెద్ద పెద్ద సాధనలు చేయాలి, పెద్ద పెద్ద అనుష్ఠానాలు చేయాలని ఆలోచన చేస్తుంటారు. అనుభవం లేని వారు చిన్న చిన్న సాధనలు చేసుకొని ముందు సాధన ప్రపంచానికి మీరు పరిచయం అవ్వాలి. ఓ 11 రోజుల అనుష్ఠానం, ఓ 21 రోజుల అనుష్ఠానం, ఈ ప్రకారంగా చిన్న చిన్న సాధనలు చేసుకొని ఆ తర్వాత మీరు పెద్ద పెద్ద అనుష్ఠానాలకు సిద్ధం అవ్వాలి. అంతే తప్ప ఏదైనా ఒక సాధన గురించి సంపూర్ణంగా తెలుసుకోకుండా 41 రోజుల అనుష్ఠానమైనా నేను చేయగలుగుతాను, నాకు ఎలాంటి అనుభవం లేకుండా నేను చేయగలుగుతాను అనే ఆలోచనలు పెట్టుకోకండి. ఎందుకంటే సాధన కాలంలో చాలా పరీక్షలు జరుగుతాయి. ఆ పరీక్షలను మీరు ఎదుర్కొని వాటిని దాటి మంత్రసిద్ధి చేసుకోవాలంటే అది చిన్న విషయం కాదు. ముఖ్యంగా ఇలాంటి గొప్ప గొప్ప విద్యలు, నికుంబలాదేవి అమ్మవారి విద్య లాంటిది సిద్ధి చేసుకోవాలంటే ఖచ్చితంగా గురుబలం అనేది అవసరం, గురు ఆశీర్వాదం అనేది అవసరం, గురు ప్రోత్సాహకం అనేది అవసరం. సొంత ప్రయత్నాలు అనేవి ఇలాంటి విద్యల ద్వారా చేయకూడదు. ఎందుకంటే భయానక వాతావరణం ఉంటుంది. కొన్ని కొన్ని సాధనలలో సాధకుడికి రక్షా కవచం అనేది అవసరం ఉంటుంది. కొన్ని కొన్ని సాధనలలో సాధకుడికి శరీరాన్ని కీలితం చేయడం అనేది అవసరం ఉంటుంది. కొన్ని కొన్ని సాధనలలో అష్టదిగ్బంధనం చేయడం అనేది అవసరం ఉంటుంది.
ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద పెద్ద సాధనలు చేసేటప్పుడు సాధకుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, లేకపోతే మంత్ర సాధన అనేది సిద్ధించదు. అందుకనే సాధకులు తొందరపాటు పడి సమయాన్ని వృధా చేసుకోకూడదు. విధి విధానాలతో, నియమాలతో ఎవరైతే మంత్ర సాధన నేర్పిస్తారో వారి దగ్గరే నేర్చుకోవాలి. తొందరపాటు పడి పుస్తకాల్లో చూసి మంత్రాలు సిద్ధి చేసుకోవడం, తొందరపాటు పడి వీడియోల నుంచి ఆ మంత్రాన్ని తీసుకొని సొంతంగా మంత్రజపం చేయడం అనేది చేయకూడదు. ఎందుకంటే ప్రతి సాధనకు సంబంధించిన విధి విధానాలలో మార్పు అనేది ఉంటుంది. ప్రతి మంత్రానికి సంబంధించి కూడా విధి విధానాలలో మార్పు అనేది ఉంటుంది. సాధన చేసే సమయంలో కేవలం జపం చేస్తేనే మంత్రసిద్ధి కలగదు. ఆ జపం చేసే పద్ధతి అనేది తెలుసుకోవాలి. ఆ జపం ఏ సమయంలో చెయ్యాలి, ఎన్ని మాలల జపం చెయ్యాలి, ఎన్ని రోజుల అనుష్ఠానం చెయ్యాలి, ఏ దిశ వైపున తిరిగి కూర్చొని చెయ్యాలి, సాధన సామాగ్రి ఏది వినియోగించాలి, వీటన్నిటి గురించి అవగాహన అనేది ఉంటేనే మంత్ర సాధన చేయాలి. లేకపోతే ఆ మంత్ర సాధనలో మీకు ఎలాంటి ఫలితాలు అనేవి కనిపించవు. ఈ విషయాన్ని కొత్త సాధకులు గమనించండి. అలాగే ఇంతకుముందు చెప్పిన విధంగా ఎవరైతే మా యొక్క సాధన ద్వారా సిద్ధి చేసుకున్న శక్తులు కార్యం చేయట్లేదు, మంత్రం ప్రయోగించినా ఆ మంత్రం పనిచేయట్లేదు అనే ఉద్దేశంతో, అనే ఆలోచనతో ఉన్నారో వారు మీరు సిద్ధి చేసుకున్న మంత్రాలను అమావాస్య, పౌర్ణమి, నవరాత్రులు లేదా ఇతర ఏమైనా అద్భుతమైన ఘడియలలో మంత్రాలను పునర్జాగృతం చేసుకోండి. పునర్జాగృతం అంటే ఏమీ లేదు, చక్కగా ఒక మాల లేదా 3 మాలల జపం చేయడం లేదా ఒక మాల హోమం చేసుకోవడం. ఇలా చేసుకుంటే మీరు ఏదైతే మంత్రశక్తిని ఇతర ప్రయోగాలకు వినియోగించారో ఆ శక్తి మళ్ళీ మీకు మీ శరీరంలో ఊర్జాశక్తి రూపంలో ప్రవేశించడం జరుగుతుంది. ఏ సాధనైనా కూడా సాధన ప్రపంచంలో ఒక్కొక్క మెట్టు ముందు గురు సాధన చేసి ఆ తర్వాత రక్షా సాధన చేసి ఈ ప్రకారంగా ఒక సిస్టమాటిక్గా ఏ సాధన అయినా చేయండి. అంతే తప్ప మీరు ఉగ్ర సాధనలు లేదా శాంతపూరితమైన సాధనలు అనేవి వాటి గురించి అవగాహన లేకుండా ఒకేసారి ఏ సాధనైనా చేయగలుగుతాను అనే ధైర్యంతో ఉగ్ర సాధనలు చేయకండి. వాటి ద్వారా ఫలితాలు కూడా మీకు దొరకకపోవచ్చు. అలాగే ఏ సాధనకు ఎలాంటి జపమాలను వినియోగించాలి, ఏ యంత్రం వాడాలి, ఏ విగ్రహాన్ని వినియోగించాలి, ఏ పూజ సామాగ్రి అనేది సాధనకు అవసరం, వీటన్నిటి గురించి కేవలం ఆ మంత్ర సాధన, ఆ మంత్రదీక్ష ఇచ్చే గురువుకు మాత్రమే అవగాహన ఉంటుంది. కనుక ఏ సాధనైనా దాదాపు గురుముఖం ద్వారానే మీరు తీసుకోవాలి. దాని ద్వారా లాభాలు అధికంగా ఉంటాయి, సిద్ధి కలిగే అవకాశాలు అధికంగా ఉంటాయి. మరలా వచ్చే ఓ వీడియోలో మరో అద్భుతమైన సాధన గురించి మనం తెలుసుకుందాము. ఈ నికుంబలాదేవి అమ్మవారి మంత్ర సాధన ఎవరైతే మా ఆధ్వర్యంలో చేయాలనుకుంటారో వారు మమ్మల్ని సంప్రదించండి.